అందరికీ హాయ్ అండి. ఎన్నో రకాల దోసలు తినుండొచ్చు. కాకపోతే ఇలాగ కీరా దోసకాయతోటి దోసలు ఎప్పుడైనా తిన్నారా? తినలేదంటే ఒకసారి ఇలా ట్రై చేసి తినండి. వస్తున్న ఎండాకాలంలో ఇలా దోసకాయలతో వెరైటీ వెరైటీ చేసుకుని తిన్నామంటే మన ఆరోగ్యం చల్లగా ఉంటుంది. ఇప్పుడు ఎలా దోసలు చేసేదని చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. నేను చెప్పాను కదా కీరా దోసకాయతో ఈరోజు దోసలు చేయబోతున్నామని. దానికోసమని నేను ఇక్కడ 2 దోసకాయలు తీసుకున్నానండి. దోసకాయలు అంటే కీరా దోసకాయలు ఇంకొక రౌండ్గా ఉంటాయి కదా, అవి కాదు, కీరా దోసకాయలు అనమాట. దాంతోపాటు కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? రవ్వ 1 కప్పు, చిరోటి రవ్వ అయినా కూడా ఉప్మా రవ్వ అయినా కూడా 1 కప్పు, బియ్యం పిండి 1 కప్పు, మైదా పిండి ఒక పావు కప్పు తీసుకోవాలండి. మీరు ఏ రవ్వ అని డౌట్ లేకుండా చెప్తున్నాను, ఉప్మా రవ్వ అయినా సరే బాంబే రవ్వ అయినా సరే, ఓకేనా? జీలకర్ర ఒక అర టేబుల్ స్పూన్, కొత్తిమీర కొంచెం, అల్లం 1 ఇంచు, ఒక 2 నుండి 3 పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉంటే అవాయిడ్ చేయొచ్చు. దోసకాయ కట్ చేసేటప్పుడు కొన్ని దోసకాయలు చేదు ఉంటాయండి, కొన్ని చేదు ఉండవు. చేదు ఉన్నాయో లేదో కొంచెం టేస్ట్ చూసుకుని తర్వాత తురుముకోండి. ఎందుకంటే మనం చేదున్న దోసకాయ కోసినామంటే, తురిమేసినామంటే దోస పిండి అంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి కొంచెం టేస్ట్ చూసుకుని తురుముకోవచ్చు. ఇలా తురిమినప్పుడు ఆ తురుము చూడండి ఎంత బాగుంది కదా, గ్రీన్గా వైట్గా కలర్ఫుల్గా ఉంది కదా. ఈ తురుముతో మనం ఈరోజు దోస చేయబోతున్నాము. ఫస్ట్ ఒక మిక్సీ జార్లో మనం దోసకాయ తురుముకున్నాం కదా, ఆ తురుము అని వేసుకుని ఆ తురుము నుండి వచ్చే నీరు కూడా వేస్ట్ చేయకూడదు, ఆ నీరు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు వస్తున్న ఎండాకాలంలో వస్తున్న ఆల్రెడీ వచ్చేసింది ఎండాకాలం, ఫిబ్రవరి నుండి స్టార్ట్ అయిపోయింది. ఎక్కువ వాటర్ కంటెంట్ ఉన్నవి ఏదైనా మనం తిన్నామంటే మన ఒళ్ళు చల్లగా ఉంటుంది, వేడి చేయకుండా చల్లగా ఉంటుంది. దోసకాయ తురిమేసుకున్న తర్వాత చిరోటి రవ్వ, అంటే నేను వాడేది చిరోటి రవ్వ అనమాట, బాంబే రవ్వ అని. మీరు ఉప్మా రవ్వ కూడా వాడచ్చు. బియ్యం పిండి 1 కప్పు, మైదా పిండి పావు కప్పు తీసుకున్నాము. అవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కొత్తిమీర వేస్తే గ్రీన్ కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక 2 నుండి 3 పచ్చిమిరపకాయలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 ఇంచు అల్లం అన్నాను కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి, అంటే మీ క్వాంటిటీ తగినంత మీరు వేసుకోండి. ఇలా ఉప్పు కూడా వేసుకున్న తర్వాత తగినంత నీరు వేసుకోవాలి. చూసుకోవాలి మీరు నీరు ఎంత అయితే సరిపోతుంది, మన దోశ బ్యాటర్కి ఎంత నీరు సరిపోతుందో చూసుకుని వేసుకోవచ్చు. తర్వాత చాలేదంటే మళ్ళీ కూడా మనం వేసుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడు కొంచెం నీరు వేసిన తర్వాత మనం మూత పెట్టి దోశ బ్యాటర్ లాగా రుబ్బుకొని వచ్చేద్దాం. ఈ రుబ్బేటప్పుడు ఇంకొక సీక్రెట్ పదార్థాలు ఉందండి. అదేంటి అంటే పంచదార 1 టేబుల్ స్పూన్ దోశ పిండిలో వేసి రుబ్బేసినాం అనుకోండి, దోశలు వేస్తే మంచిగా కొంచెం బ్రౌన్ కలర్గా దోశలు వస్తుంది. దానికోసమనే సీక్రెట్ 1 టేబుల్ స్పూన్ పంచదార వేసుకొని దోశ బ్యాటర్ ఎలా కావాలో అలా రుబ్బుకొని వచ్చేద్దాం. చూసారా మన దోశ పిండి ఈరోజు గ్రీన్గా ఉన్నది కదా.
దోసకాయతో దోసలు. బా! పేరు టైటిల్ అదిరింది కదా! సూపర్‌గా ఉంది. breakfast కి ఇలా చేసుకుని ఇవ్వండి. lunch box ఖాళీ చేసుకుని వస్తారు. నెక్స్ట్ ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. ఓకేనా? తవా ఇక్కడ హీట్ అయ్యింది. తవా మీద కొంచెం నూనె వేసుకుని టిష్యూ పేపర్‌లో క్లీన్ చేసిన తర్వాత ఇలా దోసలు వేసుకున్నామంటే మనం ఎలాగేస్తే అలాగ వస్తుందండి. అంత షేప్‌గా రౌండ్‌గా బాగా వస్తుంది. దాని మీద కొంచెం నేను వెన్న కొంచెం ఎన్నపూస కొంచెం తీసుకొని పైన కొంచెం అలా రాసాను. వెన్న కానీ, నూనె కానీ, నెయ్యి కానీ ఏదైనా రాసుకొని చూశారు కదా! dosa కలర్ ఎలా సూపర్‌గా ఉంది కదా! గ్రీన్ ఒక పక్క golden brown colour, light golden brown colour కనిపిస్తుంది. గ్రీన్ కలర్ చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇంకా తింటే ఎలా ఉంటుందో మీరే ఇమాజిన్ చేసుకోండి. ఇన్స్టెంట్ దోశలు తినాలంటే ఇలాగ దోసకాయలు తెచ్చినప్పుడు ఇలా చేసుకోండి. ఒక రోజంతా బియ్యం నానబెట్టే అవసరం లేదు. రాత్రంతా ఊరబెట్టే అవసరం లేదు. ఇన్స్టెంట్ దోశలు, దోసకాయ దోశలు అనమాట. ఇలా దోసకాయలు తెచ్చినప్పుడు ఇలాగా రెడీగా అన్నీ ఉంటాయి ఇంట్లోనే. అన్నీ వేసుకుని ఇలాగ రుబ్బేసి దోశలు చేసినారని ఇన్స్టెంట్ 5 నిమిషాలకి దోశలు రెడీ అయిపోతుంది. తినడానికి కూడా చాలా చాలా టేస్ట్గా ఉందండి. కలర్ కూడా పిల్లలు చూస్తారంటే ఫస్ట్ ఇష్టపడతారు. ఓ కలర్ఫుల్గా ఉంది, గ్రీన్ కలర్గా ఉంది అని పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. మీరు దోసకాయలు తెచ్చేటప్పుడు ఇలా సింపుల్గా ఇన్స్టెంట్ దోశలు చేసి ఇవ్వండి. పిల్లలు ఇష్టపడతారో లేదో మీకే తెలుస్తుంది. అంత బాగుంటుంది. తర్వాత 10 నిమిషాల్లో దోశలే రెడీ అయిపోతుంది కాబట్టి టెన్షనే లేదు. నేను ఇక్కడ దోశలన్నీ అయిన తర్వాత కొబ్బరికాయ చట్నీ వీడియో చేయలేదండి. కొబ్బరికాయ చట్నీ, మిరపకాయ చట్నీతో కాంబినేషన్ తింటుంటే నిజమంటే సూపర్గా ఉంటుంది. ఈ ఎండాకాలం దోసకాయ, పమిడికాయ, మజ్జిగ, తర్వాత వాటర్ మెలన్ ఇవన్నీ తీసుకున్నామంటే కొంచెం ఒళ్ళు హీట్ అవ్వకుండా, ఎక్సెస్ ఆఫ్ హీట్ అవ్వకుండా కాపాడుతుంది. ఓకేనా? మీకు ఈ దోసకాయతో dosa వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి? అందరికీ బాయ్.